Macherla MLA Julakanti Brahmananda Reddy రైతుగా మారారు. పలుగు పారా పట్టి పొలంలో పనులు చేశారు. ట్రాక్టర్తో దుక్కి దున్ని నువ్వులు, పలు రకాల ధాన్యపు విత్తనాలను చల్లారు. వ్యవసాయంలో సాంకేతికతను అనుసంధానం చేస్తేనే అద్భుత ఫలితాలను సాధించవచ్చునని ఆయన పేర్కొన్నారు. భూసార పరీక్షల వలన పెట్టుబడులు తగ్గి వ్యవసాయం లాభసాటిగా మారుతోందని రైతులకు వివరించారు. ప్రకృతి వ్యవసాయంపై అందరూ మక్కువ చూపాలని కోరారు.
మళ్ళీ దాని కోఆర్డినేట్ మెథడ్లో ఒక రెండు భాగాలు తీసేసి మిక్స్ చేసి చేస్తారు.
యావరేజ్ చేస్తారు. ఇప్పుడు
చేస్తాం సార్ సాయిల్ శాంపిల్.
తీయాలా? కింద తీస్తారా?
అంతే సార్, వి షేప్ ఇటును ఇటు కట్ చేసి మధ్యలో వి షేప్ అంతే సార్. ఈ మధ్యలో మట్టి తీయాలి.
ఉంది ఉంది.
రమ్మని రైతు ఎవరు? రైతు ఎవరు? బండి ఎవరిది?
సైడ్.
అది కొంత ఆపండి, మొత్తం ఏపీకండి.
అంతవరకే వేస్తున్నారు. ఇంతవరకు ఒక ఎకరం, అది ఒక ఎకరం వేస్తే
చిన్న స్పేస్ కొంతమందికి ఇద్దాము.
అంటే ఇందులో కూడా మీరు ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలండి?
మొత్తం 12 ఎకరాలు.
పచ్చి రొట్ట చల్లిన దాంట్ మొత్తంలో కూడా ఇప్పుడు మీ పొలం మొత్తం ఒకటే వేస్తారా పంట?
ఇప్పుడు మా మట్టరు వేయాలని ఆలోచన, మెట్టరు వేయాలని ఆలోచన.
ఆ? మెట్ట వరే. ఎందుకు వరి గిట్టుబాటు ఉందా?
అంతే, గిట్టుబాటు కాదు, కూలీలతో ఇబ్బంది పడలేక.
ఆ. చల్లిన దాంట్లో అంతా చల్లకుండా కొంత ఆపారనుకోండి, పచ్చి రొట్ట చల్లింది మీకు అర్థం అవటం కోసం చెప్తున్నా.
అదేలేండి, అదేలేండి, అర్థమైంది మనకి. నిలువు తెలుసు.
సోలార్ పైన
సోలార్ వేసి,
ఈకో ఫ్రాస్ట్
ఈ కాయలు నిల్వ చేసుకోవడానికి
సోలార్ వేసి, సోలార్ వేసి హైదరాబాద్ పోయాడు
ఏసీ ఉందా? ఏసీ
కంప్లీట్ చేయలేదుగా, సోలార్ ప్లేట్స్ పెట్టలేదుగా.
మనోడు, వాడి దగ్గర ఉంది తాళం. ఉన్నాయండి, ఏం కాదు ఇప్పుడు.
ఈ ఎర్ర బండ
దాటిన తర్వాత
30 రకాలు.
ఇది నవధాన్యాల.
ఇది నువ్వులు,
మరి
ఇక్కడ నువ్వులు సార్ అక్కడ వరకు, అటు పక్క నవధాన్యాలు
బోర్డర్ కాంచి నవధాన్యాలు అంటే
మరి చల్లాలి కదా, మీరు అడ్డం లేండి.
సార్. ఇక్కడ నుంచి సార్.
మరి ఏడ చల్లాలి నేను?
పక్క రావాలా చల్లేదానికి? ఎడగ మీద పడతాయి. ఆగండి ఆగండి, వెనకరండి, పక్క రాకుండా వెనకరండి.
ఇది ఎంత డెన్సిటీలో చల్లాలో మనకు అర్థం కాదు కదా. కొంచెం మీరు దీంట్లో నూకలు కలిపియండి, ఈక్వల్ స్ప్రెడ్డింగ్ అవుతుంది.
కలిపేసి అదే
అవి నవధాన్యాలు, నవధాన్యాలు.
ఏ పడ్డకాడే పడుతుంటాయి, స్ప్రేయింగ్ సరిగ్గా లేకపోతే. సాళ్ళులాగా పోయకూడదండి.
విడిగా సరిపోతుంది సార్, వస్తేస్తుంది సార్.
ఆహా, ఈ బోదల మధ్యలో చల్లుకుంటా పోతారా?
అవి నవధాన్యాలు.
మేము చల్లితే కేజీ ఏడే అయిపోతుంది.
వాటర్ వరకు
ఇది నవధాన్యం అంటాం సార్. 30 రకాల విత్తనాలు సార్.
వస్తాను. ఓకేనా?
ఓకే సార్.
కొద్ది కొద్దిగా వెనక్కి పండి.
ఇక్కడ నుంచి
ఇలా ఆడవాళ్ళు రాను
రండమ్మా. ఇక్కడ రండి.
చేయలేదు ఎక్కడ.
ఇదే సార్. అంటే ఈ మధ్య జరుగుతున్నాయి సార్ ఎక్కువ. ఇంతకుముందు కూడా కొంచెం చేసేవాళ్ళు, ఈ మధ్య లార్జ్ స్కేల్లో చేస్తున్నారు ఈ సంవత్సరం నుంచి.
ఇందులో 30 రకాల విత్తనాలు ఉంటాయి సార్.
30 రకాలు.
ఎన్ని రకాలు
అవును సార్.
ఓకే.
చల్లండి మీరు కూడా.
ఏడదాకా తీసుకున్నాం.
ఓకే.